హాయ్ ఫ్రెండ్స్, గేర్ బాక్స్లో నుండి ఆయిల్ అయితే దిగిపోతుంది. గేర్ ఆయిల్ ఎట్లా అంటే గేర్ బాక్స్ బోల్ట్స్ ఉన్నాయి కదా, ఆ బోల్ట్స్లో నుండి చిన్న చిన్నగా ఆయిల్ దిగిపోతుంది. మనం బోర్ ఒక బోర్ వేసేసరికి లీటర్ ఆయిల్ అయితే దిగిపోతుంది. ఎందుకు దిగుతుందంటే ఆ బోల్ట్స్ అన్నీ ఆ థ్రెడ్స్ అరిగిపోయినట్టున్నాయి లోపల, అందుకే దిగిపోతుంది. ఇంకొకటి గేర్ బాక్స్లో కూడా సౌండ్ వస్తుంది. ఈ రెండు ప్రాబ్లమ్స్ని మనం ఒకేసారి సాల్వ్ చేసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Gudivada boy. Welcome back to my channel. Video చూసే ముందు మీకు చిన్న రిక్వెస్ట్, మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం చెప్పినట్టు ఆ రెండు ప్రాబ్లమ్స్ని అయితే మనం ఇప్పుడు సాల్వ్ చేసుకుందాం. ఎలానో ఈ వీడియోలో ఫుల్గా తెలుసుకోండి. ముందైతే మనం గేర్ బాక్స్లో ఉన్న ఆయిల్ మొత్తం ఒక టబ్లోకి అయితే చేసుకుందాం, ఎందుకంటే నట్ బోల్ట్స్ ఓపెన్ చేయాలి కదా. ముందైతే గేర్ బాక్స్లో ఉన్న ఆయిల్ మొత్తం మొత్తం అంతా బయటకు వచ్చేసేటట్టు మనం కింద టబ్ పెట్టుకొని ఆయిల్ అయితే బయటకు అయితే తీసేద్దాం. ఇక్కడ పదహారు బోల్ట్లు అయితే ఉంటాయి. ఈ పదహారు బోల్ట్లకి సిక్స్టీన్ సైజు సెట్ పాన్ అయినా సాకెట్ స్పాన్ అయినా ఏదైనా పర్లేదు. దాంతోనైతే మనం ఉన్న పదహారు బోల్ట్లను అయితే ఓపెన్ చేసుకుందాం. ఓపెన్ చేసేస్తేనే మా మనం కింద ఉన్న కవర్ అయితే తీయగలుగుతాం, చాంబర్ని అయితే తీయగలుగుతాం. అవి ఓపెన్ చేసుకున్న తర్వాత వెనకమాల పక్క నుండి మనం ప్రొఫైల్ షాఫ్ట్ జాయింట్ని అయితే కూడా మనం కిందకు దించేసుకోవాలి. ఎందుకంటే గేర్ బాక్స్లో కూడా సౌండ్ వస్తుంది అని చెప్పాను కదా, లోపల ఉన్న పని కూడా చేసుకోవాలంటే వెనకమాల ఉన్న జాయింట్ కూడా మనం కిందకు దించేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం థ్రెడ్స్ వేస్తున్నాం చూడండి కింద చాంబర్ దగ్గర. ఆ థ్రెడ్స్కి మనం ఓపెన్ చేసిన బోల్ట్స్కి ఇప్పుడు ఆ థ్రెడ్స్ వేసేది ఏ షాప్లో అయినా దొరుకుతుంది, హార్డ్వేర్ షాప్లో. మనం పోయి మా బోల్ట్ని తీసుకెళ్ళి వానికి ఇస్తే ఆ బోల్ట్కి సరిపడా నట్టు నట్టునైతే ఆ బోల్ట్కి ఎక్కించి అదే నట్టుని ఈ థ్రెడ్ వేసేదానికి కూడా ఎక్కించి మనకైతే ఇస్తాడు. మనం అప్పుడు మళ్ళీ రీథ్రెడింగ్ చేసుకొని మనం నట్టు బోల్ట్ని అయితే ఫిట్ చేసుకోవచ్చు. ఇలా వేయడం పెద్ద కష్టమేం కాదు. షాప్లోకి పోవాలి మనం, ఆ నట్టు బోల్ట్ ఆ బోల్ట్ని అయితే తీసుకొని షాప్లోకి పోవాలి. షాప్లోకి వెళ్ళి మనకు కావాల్సిన సేమ్ సైజుకి సరిపడా తెచ్చుకోవాలి. తెచ్చుకొని థ్రెడ్ వేసుకొని మళ్ళా మనం అది ఫిట్ చేసుకుంటేనే సేమ్ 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 ఎట్లా ఉందో అట్లానే వస్తుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాకపోతే ఏంటంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది, అలా థ్రెడ్ వేసేటప్పుడు మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆ లోపల ఇరిగిపోయిందంటే ఇంకో ప్రాబ్లం అవుతుంది మనకి. ఆ ప్రాబ్లం లేకుండా మనం ముందే అది ఫ్రీగా వెళ్తుంటే ఫ్రీగా వెళ్ళేటట్టు తిరుగుతుంటే మనం తిప్పాలి, లేదంటే బయటకు తీసేయాలి. అందులో కనుక అది ఇరిగిపోయిందంటే మళ్ళీ మనకి అదొక ప్రాబ్లం. మనం ఏది చేసినా కొంచెం పర్ఫెక్ట్గా చేసుకున్నాం అనుకోండి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ఆ బండిని నడిపేది మీరే కాబట్టి ఇట్లా ఆయిల్ లీక్ అవుతున్నా ఏం లీక్ అవుతున్నా కొంచెం చిరాకు చిరాకుగా ఉంటుంది. ఒకసారి ఓపెన్ చేసినామంటే కొంచెం అది పర్ఫెక్ట్గా చేసుకొని మళ్ళీ ఫిట్ చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు, గమనించాలి.
ఇప్పటి వరకు మనం థ్రెడ్డింగ్ వేయడం అయితే అయిపోయింది. ఈ లింక్ చూసారు కదా, ఈ లింకే మనకి ట్రక్కి హైడ్రాలిక్ నడవడానికి ఆ గేర్ డివైడింగ్ చేసేది. ఇప్పుడు మనం అది ఓపెన్ చేసేసుకొని లోపల గేర్ బాక్స్లో కూడా ప్రాబ్లం ఉందని చెప్పినా కదా, ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ చేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ కూడా ట్వంటీ వన్ ట్వంటీ వన్ స్పాన వస్తుంది రెండు పక్కల. ఎందుకంటే అవి కొంచెం లూజ్ లూజ్గా పెట్టాలి, గేర్ను పుష్ చేయాలి కాబట్టి ఫుల్ టైట్ వేసి ఉండదు. సో మనం లూజ్గా ఉంటుంది కాబట్టి మనం ఒకటేసారి ఓపెన్ చేయడం కుదరదు. రెండు వైపులా బోల్ట్ పెట్ట స్పాన సారీ స్పాన పెట్టాల్సి ఉంటుంది. రెండు వైపులా ట్వంటీ వన్ ట్వంటీ వన్ స్పాన పెట్టుకొని ఓపెన్ చేసుకోవాలి మనం. ఇక్కడ వచ్చేసి ట్రయాంగిల్లో మూడు బోల్ట్స్ అయితే ఉంటాయి. ఇవి వచ్చేసి ట్వంటీ ఫైవ్ సైజ్ అయితే వస్తాయి. ఈ మూడు బోల్ట్లే ఇటుపక్క మూడు అటుపక్క మూడు ట్రయాంగిల్లో ఉంటాయి. వాటిలో మన బేరింగ్ బాల్స్ అయితే ఉంటాయి. ఆ బేరింగ్ బాల్స్ని అంటుకొని ఈ బోల్ట్లు అయితే ఉంటాయి. ఆ మూడు బోల్ట్లే గేర్ నాపేది. ట్రక్కి మనం గేర్ వేసినప్పుడు అవి అవి ఆ గేర్ని పట్టుకొని ఉంటాయి. చూసారు కదా, ఇట్లా ఉంటాయి. ఆ స్ప్రింగ్ లోపల పైన బోల్ట్ వచ్చి ఈ ఆ గేర్కి అయితే కొన్ని గాలాల్లాగా ఉంటాయి. ఆ గాలాల్లో కూర్చుంటుంది. గేర్ అటు ఇటు పోకోకుండా మనం పుష్ చేసినప్పుడు న్యూట్రల్ అవుతుంది, గేర్ వేసినప్పుడు గేర్ పడుతుంది. అవి లేకపోతే మళ్ళీ ఇవైతే వర్కింగ్ అయితే జరగదు. ఇవి కూడా మనం ఓపెన్ చేసేటప్పుడు ఆ స్ప్రింగులు ఆ బాల్స్ అన్నీ జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఇవే పీటీ గేర్ బాక్స్ పనిచేస్తుందంటే అవి మెయిన్ ఇంపార్టెంట్. ఇంతకుముందు చూసినవి ఇటు మనం అవతల పక్క ఓపెన్ చేసినాం కదా, ఇప్పుడు ఇవతల పక్క అయిపోయింది. ఇవతల పక్క కూడా మూడు ఉంటాయి. మూడు మూడు నట్లు సారీ మూడు బోల్ట్లు, అట్లనే మూడు స్ప్రింగులు, మూడు మూడు బాల్స్ అయితే ఉంటాయి స్ప్రింగుల మీద. ఇవన్నీ ఇంపార్టెంట్. ఐపీఎల్లో ఇంపాక్ట్ ప్లేయర్ ఎట్లానో ఇవి కూడా సేమ్ అంతే, యాజ్ టీజ్గా అలానే వర్క్ చేస్తాయి. ఇవి లేకపోతే గేరు అటు పోదు ఇటు పోదు, పోయినా పడిపోతుంది ఎమ్మటనే. మనకి ట్రక్ మూవ్ అవుతుంది కానీ ఎమ్మటనే మళ్ళీ వచ్చి ఎప్పటికప్పుడు పని చేసుకుంటూ ఉండాల్సి ఉంటుంది. అందుకని చెప్పేసి వాళ్ళు తయారు చేసేటప్పుడు అటు ఇటు మూవ్ అవ్వకుండా అవి అయితే సెట్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం అటు మూడు ఇటు మూడు ఆరు బోల్ట్లు ఓపెన్ అయితే చేసేసినాం. లోపల ఇంకొక ప్లేయర్ ఉంటాడు, అది కూడా ఇంపార్టెంట్ ప్లేయర్. అది చూసారు కదా, ఇప్పుడు ఓపెన్ చేస్తాను నేను. నైన్టీన్ స్పాన్ వస్తుంది. అదే గేర్ని పుష్ చేసేది అనమాట అటు ఇటు. ట్రక్కి కావాలంటే ట్రక్కి, మనకి పీటీ గేర్ బాక్స్ హైడ్రాలిక్ కావాలంటే హైడ్రాలిక్కి ఇదే పుష్ చేస్తుంది. ఇవి నైన్టీన్ స్పాన నైన్టీన్ స్పాన వస్తుంది. అవి కానీ లూజ్ ఉన్నట్టయితే అది షేక్ అవుతుంది కానీ గేర్ అయితే పడదు. మనం గేర్ పుష్ చేసినప్పుడు అది అక్కడే ఉంటుంది, ఆ you clamp అయితే అక్కడే ఉంటుంది కానీ రాడ్ ఒకటే మూవ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఫుల్ టైట్ ఉంటే రాడ్తో పాటు అవి కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇవి కూడా ఎప్పుడు మనం ఫుల్ టైట్ వేసుకొని ఉంచాలి.
ఇప్పుడైతే మనం క్లచ్ గేర్స్ గేర్ని అటు ఇటు మనకు సెలెక్ట్ చేసేది అయితే ఓపెన్ చేసేసినాం. ఇప్పుడైతే మనం అది బయటకు లాగేస్తున్నాం. ఇట్లా రౌండ్ తిప్పకుండా బయటకు తీయాలి. అట్లా తీస్తే అది ఫ్రీగా అయితే బయటకు వచ్చేస్తుంది. అది కింద పడిపోయింది. ఇప్పుడు ఓన్లీ గేర్లే ఉన్నాయి. ఈ రాడ్డే ఈ రాడ్డు చూసారు కదా, చిన్న చిన్న గాళ్ళు ఉన్నాయి. ఆ గాళ్ళు ఆ స్ప్రింగులు కూర్చుంటాయి. ఆ స్ప్రింగులు కూర్చుని గేర్ని అటు ఇటు మూవ్ అవ్వకుండా చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఫస్ట్ అయితే ప్రొపెల్లర్ షాఫ్ట్ ఓపెన్ చేసినాం కదా, ఇప్పుడు ఈ ప్రొపెల్లర్ షాఫ్ట్కి ఉన్న జాయింట్ ఎదర గేర్ బాక్స్ వెనక మళ్ళీ లింక్ లాగా వస్తుంది. ఆ లింక్ కూడా ట్వంటీ వన్ స్పాన్ వస్తుంది. దాంతో మొత్తం ఆరు బోల్ట్లు అయితే ఉంటాయి. ఆరు బోల్ట్లు కూడా ఓపెన్ చేసేసుకుంటే మన గేర్ బాక్స్ లోపల ప్రాబ్లమ్ని ఫ్రీగా ఫేస్ చేయవచ్చు. ట్వంటీ వన్ స్పాన్ వచ్చే ఆరు బోల్ట్లు అయితే మనం ఓపెన్ చేసేసినాం. ఇప్పుడు ఇట్లా ఫ్రీగా తిరుగుతుందా లేదా చూసుకొని ఒకసారి మనం అయితే దాన్ని బయటకు అయితే లాగేసేద్దాం. లాగేస్తే మనకు లోపల లోపల ప్రాబ్లమ్స్ అన్నీ తెలిసిపోతాయి. ఏమున్నది వచ్చేసింది. దాంతో పాటు కింద పడింది చూసారా రింగు. ఈ రింగే అసలైన ఇంపార్టెంట్ ప్లేయర్. ఈ రింగ్ మీదే మొత్తం పని అంతా నడిచేది. ట్రక్కుకి మన పీటీ గేర్ బాక్స్కి మధ్య గేర్ మధ్యలో ఆ రింగ్ అయితే ఉంటుంది. ఏ ఆ రింగ్ ఏదైతే ఉందో అది మే మనకి డివైడ్ చేస్తుంది అటు ఇటు. ఇప్పుడైతే మనం లోపల ఉన్న పార్ట్స్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా బయట అయితే పెట్టేద్దాం. బయట పెట్టేసినాక లోపల అయితే పెద్ద గేర్ అయితే ఏది ఉందో ఆ గేర్కి ఒక బేరింగ్ అయితే ఉంటుంది. ఆ బేరింగ్ ఓకే ఉంటే ఏం కాదు, ఓకే లేకపోతేనే ఆ సౌండ్ ప్రాబ్లం. అది కూడా ఒకసారి చెక్ చేసుకుందాం. ఆ బేరింగ్ చూస్తే ఎంతో ఉండదు, చిన్నగా ఉండదు. దీనికి దీని లోపల కూర్చుని ఉంటుంది. దానికి లోపల సాఫ్ట్ లాగా ఉంటుంది. ఆ సాఫ్ట్లో లోపల కూర్చుని ఉంటుంది. అది చూపిస్తాను మీకు కూడా ఎట్లా ఉంటుందో. దాని గురించి మనం తర్వాత మాట్లాడదాం. ఈ హోల్ చూసారు కదా, హోల్లో చిన్న రింగ్ లాగా ఉంది. ఆ రింగ్లో బేరింగ్ రావాలి. బేరింగ్కి బదులు వాళ్ళు ఏదో పెట్టారు ఇంతకుముందు పనిచేసిన వాళ్ళు, అందుకని గేర్ బాక్స్ అయితే సౌండ్ వస్తుంది. ఇప్పుడు తీసేసి మనం బేరింగ్ అయితే వేసుకుందాం. బేరింగ్ తీయాలంటే మనం హ్యామర్తో చిన్న చిన్నగా హిట్ చేసుకుంటా దాన్ని బయటకు తీయాల్సి ఉంటుంది. లోపల పార్ట్స్కి దెబ్బ తగలుకోకుండా మనం మెల్లగా అయితే ఆ రింగ్ని బయటకు తీసి ఆ రింగ్ ప్లేస్లో బేరింగ్ కూర్చోబెట్టి మళ్ళీ యాజ్ టీజ్గా ఫిట్ చేసుకోవాలి. ఇక చూడండి, ఇప్పుడు ఆ రింగ్ అయితే మనకు బయటకు వచ్చేసింది. ఆ రింగు ఈ బేరింగ్ ప్లేస్లో ఈ రింగ్ పెట్టారు. మామూలుగా అయితే ఆ బేరింగ్ ఉంటేనే మనకి సౌండ్ రాదు, స్మూత్గా మూవ్ అవుతుంది గేర్ బాక్స్. మనకి స్మూత్గా మూవ్ అవ్వట్లేదు, ఆ రింగ్ వల్లనే ఆ సౌండ్ అయితే కట్ కట్ కట్టుకుని మన సౌండ్ వస్తుంది. అందుకే మనం ఇప్పుడు ఆ రింగ్ తీసేసి ఆ రింగ్ ప్లేస్లో ఈ బేరింగ్ అయితే ఫిట్ చేసుకుందాం. ఇప్పుడు మనం అయితే యాజ్ టీజ్గా సేమ్ హోల్లో బేరింగ్ని ఫిట్ చేసుకొని ఆ పుష్ చేసి మొత్తం ఏవైతే మనం ఓపెన్ చేసినామో అవన్నీ మళ్ళీ రీఫిట్టింగ్ చేసుకోవాలి. ఒక్కటి గమనించండి, ఒక్కసారి మీరు ఓపెన్ చేశారంటే మళ్ళీ అది యాజ్ టీజ్గా ఫిట్ చేయగలుగుతారు. ఓపెన్ చేయకుండా ఉంటే మీరు ఫిట్ చేయలేరు. ప్రతిదానికి మెకానిక్ అని అంటే వాడు రాడు, అదొకటి మీరు గమనించుకోవాలి. అందుకని మనం పని మనం చేసుకోవడంలో ఎటువంటి ప్రాబ్లం లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.